జై భీమ్. ఈరోజు జై భీమ్ అని ఎందుకన్నానంటే, ఈ భారతదేశాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి స్వేచ్ఛని, స్వతంత్రాన్ని, మానవ హక్కులను కల్పించి సుఖంగా సంతోషంగా అందరూ కూడా ఆనందంగా బ్రతకడానికి ఒక ప్రజాస్వామ్యాన్ని భారత రాజ్యాంగాన్ని ఇస్తే, డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా దళితుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. దళితులు అణిచివేతకు గురవుతున్నారు. ఎక్కువగా ఈరోజు యేసుక్రీస్తుని నమ్ముకున్న వాళ్ళు దళితులు కావటం వలన ఈ మతం మారితే కులం మారిపోద్ది అని రిజర్వేషన్లు లేకుండా రిజర్వేషన్లు కుంపటి పెట్టేశారు. ఏబిసిడి వర్గీకరణ, యేసుక్రీస్తు నమ్ముకుంటే బీసీసీ లేదా ఓసీ రిజర్వేషన్ ఉండదు అని ఈ విధంగా కులం కుంపట్లు పెట్టి మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టి దేశాన్ని నాశనం చేస్తున్నారు. కాబట్టి మచిలీపట్నం టౌను నియోజకవర్గం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి యావన్ మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి, క్రైస్తవులకి, దళితులకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పేరు మీద పిలుపునిస్తున్నాను. Telugu Desam party, Y S R Congress party, Congress party, B R S party. ఇక జనసేన అంటే అది పార్టీల్లో లెక్క వేయట్లేదు ఎవరు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఆయన పార్టీలో లెక్కలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు క్రైస్తవులు ఓట్లు మాయి, సీట్లు మియ్య. థర్టీ పర్సెంట్ దళితులు ఉన్నారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు. బీసీలారా, బీసీ సోదరులారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అణిచివేతకు గురవుతున్నారు. ఆర్థికంగాను, సామాజికంగాను, రాజకీయంగాను అణిచివేతకు గురవుతున్నారు. రాజ్యాంగ ఫలాలకి దూరం అయిపోయాం, భూములకి దూ భూములు లేకుండా పోయినాయి, డబ్బు లేకపోయింది, చదువులు లేవు, ఆరోగ్యం లేదు, వైద్యం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మన భారతదేశాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, మన హక్కులను కాపాడుకుందాం, మన భావ ప్రకటన స్వేచ్ఛను కాపాడుకుందాం, అన్నిటికంటే ముఖ్యంగా మన ఆత్మగౌరవాన్ని మనం కాపాడుకుందాం, మన మనుషులమని చాటుకుందాం. ఈ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మూడు ముగ్గురు చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, మీరే ముఖ్యమంత్రులు ఉండండి. ముఖ్యమంత్రి పదవులు మేము అడగట్లా, ప్రధానమంత్రి పదవి కూడా అడగట్లా మేము. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి జనాభా ప్రాతిపదికన మీరు ఎంపీ సీట్లు, కనీసం ఎంపీ సీట్లు అన్నీ ఇచ్చి పుణ్యం కట్టుకోండి. ప్రాంతీయ పార్టీలు చచ్చిపోయినాయి, మీకు ఆ విషయం తెలుసు. టీడీపీ లేదని తెలుసు, వైసీపీ లేదని తెలుసు, బీఆర్ఎస్ కూడా లేదని తెలుసు. కేవలం కాంగ్రెస్ పార్టీ, బీజేపీ మాత్రమే ఉందన్న సంగతి దేశంలో పది పార్టీలకు తెలుసు. కాబట్టి దయచేసి క్రైస్తవులకి, సెక్యులర్ హిందువులకి, దళితులకి ఎంపీ సీట్లు మాత్రమే ఉండి చాలు. మీరే ఎమ్మెల్యేలా ఉండి, మీరే ముఖ్యమంత్రిలా ఉండి కనీసం మా ఆత్మగౌరవాన్ని, మా హక్కులని మేము ఆరా స్వేచ్ఛగా ఆరాధించుకొని యేసుక్రీస్తుని ఆరాధించుకునే విధంగా మాకు కనీసం మత స్వేచ్ఛ కోసం మా యొక్క ఆక్రందన, మా యొక్క బాధ, మా యొక్క ఏడుపు, మా యొక్క హక్కులు మేము బ్రతకడానికి హక్కు కల్పించండి అని చెప్పి ఆంధ్ర తెలంగాణ నుంచి కొంతమంది ఎంపీలని మేము పార్లమెంట్కి పంపించుకొని బతుకుతామని తమరికి ముగ్గురు ముగ్గురికి మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రస్తుత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకున్నాను, విజ్ఞాపన చేసుకుంటున్నాను, యాచన చేస్తున్నాను, మొరపెడుతున్నాను. ఒక మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా, ఒక భారతీయుడిగా, ఒక ఓటరుగా, ఒక క్రైస్తవ నాయకుడిగా, సంఘ సంస్కర్తగా, రాజకీయ విశ్లేషకుడిగా, రెడ్ క్రాస్ లైఫ్ మెంబర్గా మీకు నా గోడు వెళ్ళబుచ్చుకున్నాను. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఉద్యమకారుణ్ణి, ఓ ప్రజాసేవకుణ్ణి, ఒక దళిత నాయకుడిని, ఒక ప్రముఖ అంబేద్కరిస్ట్ని గుర్తించి మీరు ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఇచ్చారు. అందుకు యావన్ మంది దళితుల తరపున నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు తెలియపరుస్తూ ఈ మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా ప్రముఖ అంబేద్కరిస్టు, మాజీ ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు మాన్యశ్రీ గౌరవనీయులు మారుమూడి విక్టర్ ప్రసాద్ గారికి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు, ఈ జమిలీ అని ఎన్నికలు జరగకుండా సాధారణంగా సార్వత్రిక ఎన్నికలు జరిగితే, సార్వత్రిక ఎన్నికలైనా జమిలీ ఎన్నికలైనా మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి మారుమూడి విక్టర్ ప్రసాద్ గారికి మీరు ఇస్తే కనీసం ఈ మచిలీపట్నం నుంచి మణిపూర్ వరకు, ఢిల్లీ నుండి గల్లీ వరకు భారతదేశంలో ముప్పై కోట్ల మంది దళితుల గురించి దమ్ముగా మాట్లాడేటువంటి అంబేద్కరిస్టులు లేరు. కులాన్ని అడ్డం పెట్టుకుని, మతాన్ని అడ్డం పెట్టుకుని పదవుల కోసం ఈరోజు ఎవరి స్వార్థానికి వాళ్ళు ఆ పార్టీల్లో ఉండి ఆ పార్టీ అధ్యక్షులకి, మంత్రులకి భజన చేసేవాళ్ళని చూసాం. కానీ ఎవరు కూడా ఈరోజు దళితుల సమస్యల గురించి కానీ, దళితుల మీద జరుగుతున్న దాడుల గురించి కానీ, చర్చిల మీద జరుగుతున్న దాడుల గురించి కానీ, సెక్యులర్ హిందువులు గుళ్ళ మీద జరుగుతున్న దాడుల గురించి కానీ ఖండించినటువంటి భారత రాజ్యాంగం గురించి, భారత రాజ్యాంగ పరిరక్షణ గురించి, హక్కుల గురించి మాట్లాడినటువంటి ఏకైక వ్యక్తి భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటే మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు అన్న సంగతి అందరికీ తెలుసు. అందులో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. కాబట్టి ఈరోజు దళితుల నుంచి, దళిత నాయకుల నుండి మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గం ఎంపీ అభ్యర్థిగా ఇస్తే ప్రజాస్వామ్యాన్ని, ప్రాంతీయ పార్టీల్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. ఈరోజు పార్లమెంట్లో క్రైస్తవుల గురించి మాట్లాడటానికి ఎవరు లేరు, దళితుల గురించి మాట్లాడటానికి ఎవరు లేరు. ఇప్పుడు వరకు పార్లమెంట్లో అడుగుపెట్టిన వాళ్ళు కానీ, అసెంబ్లీలో అడుగుపెట్టిన వాళ్ళు కానీ దళితుల గురించి కానీ క్రైస్తవుల గురించి కానీ మాట్లాడినటువంటి దమ్ముగల నాయకులు లేరు. దమ్ముగల నాయకులు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ పేర్లు ఒక భారతీయుడిగా, ఒక ఓటర్గా, మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా, ఒక రెడ్ క్రాస్ లైఫ్ మెంబర్గా, రాజకీయ విశ్లేషకుడిగా తెలియపరుస్తున్నాను. డాక్టర్ కే పాల్ గారు ఉన్నారు, డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు ఉన్నారు, దయాకర్ గారు ఉన్నారు. వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో నుండి ఏ పార్టీలో ఉన్నా కానీ వీళ్ళు అంబేద్కర్ గారి ఆలోచన విధానంలో భారత రాజ్యాంగబద్ధంగా మాట్లాడేటువంటి ప్రముఖ అంబేద్కరిస్టులు వీళ్ళు. కాబట్టి దేశవ్యాప్తంగా ఆంధ్ర, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మీరు దయచేసి క్రైస్తవుల్ని మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు, నిర్లక్ష్యం చేయొద్దు. దళితుల్ని అణిచివేస్తున్నారు. దళితుల ఓట్లతో మీరు ముఖ్యమంత్రులు అయ్యి దళితుల మీద దాడులు చేపిస్తున్నారు, మీరు చర్చిల మీద దాడులు చేపిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా పశ్చాత్తాపపడి భారత రాజ్యాంగాన్ని గౌరవించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంలో బోధించి, సమీకరించి, పోరాడి ప్రాంతీయ పార్టీలు దక్షిణ భారతదేశాన్ని కాకుండా యావత్ భారతదేశాన్ని కాపాడుకొని ఈ కులోన్మాదుల నుండి, మతోన్మాదుల నుండి దేశాన్ని కాపాడమని రెండు చేతులు నమస్కరించి చెప్తున్నాను. మీ గడ్డం పట్టుకుని చెప్తున్నాను, మీ కాళ్ళు పట్టుకుని చెప్తున్నాను. మీరు ప్రాంతీయ పార్టీలు మీరు ముఖ్యమంత్రులు అవటం కోసం, మీ ఆర్థిక నేరాలు కప్పిపుచ్చుకోవటం కోసం లక్షలాది మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, హిందూ, ముస్లిం, క్రైస్త క్రైస్తవులు కొట్టుకుని చచ్చిపోయేలాగా చేయవద్దని సవనీయంగా విజ్ఞప్తి చేస్తున్నాను, మనవి చేస్తున్నాను, యాచన చేస్తున్నాను, మొరపెడుతున్నాను. అదే ప్రకారంగా మచిలీపట్నం నియోజకవర్గంలో ఎంతోమంది పాస్టర్లు ఉన్నారు, ధనవంతులైన పాస్టర్లు ఉన్నారు. పాస్టర్లారా, రాజకీయాల్లో రావద్దు, రాకూడదని బైబుల్ ఎక్కడుందో చెప్పండి. అఘోరాలకు ఓట్లు వేయొచ్చని ఉందా?
కులోన్మాదులకు ఓట్లేయొచ్చు గెలిపించవచ్చు అని ఉందా? మతోన్మాదులకు ఓట్లేసి గెలిపించవచ్చు అని ఉందా? మీరు కమ్మ క్రైస్తవులుగా, కాపు క్రైస్తవులుగా, రెడ్డి క్రైస్తవులుగా, ఎలం క్రైస్తవులుగా, బ్రాహ్మణ క్రైస్తవులుగా చర్చిల్లో అడుగుపెట్టి శాస్త్రుల వలె, పరిసయ్యుల వలె, వేషధారులైన శాస్త్రుల వలె, పరిసయ్యుల వలె మీ స్వార్థానికి మీరు మహారాజులాగా బ్రతికేస్తున్నారు. దళితులు మాత్రమే క్రైస్తవులా? మీరు క్రైస్తవులు కాదా? కేవలం దళితులు మారి యేసుక్రీస్తు నమ్ముకుంటేనే వీళ్ళకి రిజర్వేషన్లు కోల్పోతాయా? మీకు రిజర్వేషన్ లేవా? ఓబీసీ రిజర్వేషన్ లేవా? మీరు బీసీసీ ఎందుకు తీసుకోరు? క్రిస్టియన్గా మీరు ఎందుకు తీసుకోరు? క్యాష్లెస్ ఇండియన్ క్రిస్టియన్స్గా మీరు ఎందుకు తీసుకోరు? కాబట్టి దయచేసి చెబుతున్న పాస్టర్లారా, మీరు కూడా ఆంధ్ర తెలంగాణలో ఈ ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి రాష్ట్రానికి ముఖ్యమంత్రులు అవనవరు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ ఈ కమ్మ రెడ్డి తప్ప వేరే పరిపాలించడానికి అవకాశం ఎవరు? అటువంటి అటువంటి పరిస్థితి ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా రానివ్వరు. ఎందుకంటే మీకు మేము జెండాలు మోయటాక పుట్టాం, మీరే మమ్మల్ని పరిపాలించండి. సమరసింహ ద్వారా నీవు చల్లగుండాలి, మేమందరం చిందులేయాలి. భరతసింహ ద్వారా నీవు రెడ్డి గారు మీరు బాంబులు వేయాలి, అవన్నీ ఇసురుకొని మేమందరం కూడా చిందులేయాలి. మీ నెత్తి మీద గొడుగులు, మీ కాళ్ళ కింద చెప్పులు, మీ యొక్క ఇళ్ళ దగ్గర గస్తీ కాసే కుక్కలు, మీరందరూ చక్కగా చదువుకోండి. మీరు కలెక్టర్లా ఉండి, ఎం మీరు ఎస్పీలా ఉండి అయ్యి అయ్యి మేమేమో మీ ఫోటోలేమో గాంధీ నెహ్రూ పక్కన పెట్టుకోండి, మమ్మల్ని పోలీస్ స్టేషన్లో నేరస్తులు పెట్టుకోండి. మీరు ఎస్పీలా ఉండి ఎస్ఐలా ఉండి మమ్మల్ని విడిపించండి. మీరు నాలుగు మెతుకులేస్తే మేము మా అన్నదమ్ములైనా చంపేస్తాం, మీరు మాత్రమే మమ్మల్ని పరిపాలించాలి. నాలుగు తలకాయలు తీసేస్తాం, మీరే మాకు కావాలని చెప్పి ఈ రోజుకి కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఈ ఆంధ్ర తెలంగాణలో కమ్మ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం తప్ప ఇంక వేరే వాళ్ళకి రాదు, రానివ్వరు. కాబట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడండి, ప్రాంతీయ పార్టీలను కాపాడండి, దక్షిణ భారతదేశాన్ని కాపాడండి, ప్రత్యేకమైన దేశం విడగొట్ట ఇచ్చి ఇవ్వమని అడగండి.
బంగ్లాదేశ్ దేశ్ ఇచ్చారు, బంగ్లాదేశ్ మీద పడి ఏడుతున్నారు. వీళ్ళ తాత సొమ్ము వీళ్ళ ముత్తాతల సొమ్ము అయినట్టు పాకిస్తాన్ ఇచ్చి పాకిస్తాన్ మీద పడి ఏడవటం, ఇక్కడ ముస్లింల మీద పడి ఏడవటం ఏంటిదండి ఈ దుర్మార్గం? కులం పేరు చెప్పుకొని మతం పేరు చెప్పుకొని రాజకీయాలు చేస్తా జనాలు కొట్టు చచ్చిపెట్టి చేయిపాగండి. దయచేసి పాస్టర్లారా, కొంతమంది ఓట్లు మనవి ఫిఫ్టీ పర్సెంట్ క్రైస్తవులు ఉన్నారు. క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఒక సమైక్యకి ఏర్పడి ఓటు బ్యాంకుకి ఏర్పడి ఒక భారతదేశంలో ఐదు వందల నలభై ఎంపీల్లో కనీసం క్రైస్తవులందరూ ఒక ఓటు బ్యాంకుగా మారితే రెండు వందల మంది ఎంపీలు పార్లమెంట్లో అడుగు పెడతారు. ఈ ముప్పై కోట్ల మంది దళితులు అందరూ కూడా అంబేద్కర్ గారి ఆలోచన విధానంలో ఓట్లు మాయి సీట్లు మీయా, జనాభా ప్రాతిపదికన మాకు ఎంపీ సీట్లు ఇవ్వండి చాలు, పార్లమెంట్లో మేము అడుగు పెడితే చాలు, మీరే ముఖ్యమంత్రులు ఉండండి అని పార్లమెంట్ సీట్లు మాత్రం అడగండి. దయచేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, ప్రాంతీయ పార్టీలు, క్రైస్తవ సంఘాలు, అంబేద్కరిస్టులు, బుద్ధిస్టులు, మేధావులు, ఎస్సీ కమిషన్ చైర్మన్లు, బీసీ కమిషన్ చైర్మన్లు అందరూ కూడా ఒక వేదిక మీద వచ్చి ఒక సమైక్యకి ఏర్పడి ఒక వేటు బ్యాంకుకి ఏర్పడితే ఈ దేశాన్ని మనం ఖచ్చితంగా కాపాడుకుంటామని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్. వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవులు ముస్లింలు సెక్యులర్ హిందువుల ఐక్యత. జై భీమ్.